హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ వీడియోలు అయితే మనం మన ఛానల్ నుండి చేస్తూనే ఉన్నాం. ప్రత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి టచ్ పనుల విభాగం దగ్గర నుండి సీనియర్ వరకు ప్రతి ఒక్క వీడియో చేయడం జరిగింది. అలాగే నిన్న జరిగినటువంటి సీనియర్ విభాగంలో రెండు జతలను పూర్తి చేసుకుని డ్రాలో మూడో జతగా ప్రదర్శనకు రావాల్సినప్పుడు వర్షం కారణంగా నిన్న పందెం స్టాప్ చేయడం జరిగిందండి. వర్షం కారణంగా స్టాప్ చేశారు. ఈరోజు మరుసటి రోజు అనగా ఈరోజు డ్రాలో మూడో జత జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత డ్రాలో మూడో జతగా ప్రదర్శనకు మన ముందుకు వస్తాయండి. ఆ జతను రీసెంట్గా కొనుగోలు చేశారు.
వచ్చింది లేక
కుప్పురావు శ్రీను గారి దగ్గర నుండి, శ్రీను గారి దగ్గర నుండి కొనుగోలు చేశారండి. రీసెంట్గా కొనుగోలు చేశారు. 1,09,00,000 కొనుగోలు చేయడం జరిగింది.
కానీ
1,09,00,000 కొనుగోలు చేసినటువంటి ఛత్రపతి భీముడు గిత్తలు డ్రాలో మూడవ జతగా 9 గంటలకు పందెం స్టార్ట్ అవుతుందన్నారు. 9:30 కావచ్చండి. కమిటీ పెద్దలు, యాంకర్స్ నిర్ణయించుకున్నారు.
రాత్రి 6 జతలు వాన పడి ఆగిపోయినాయి. నిన్న సాయంత్రం నువ్వు ఊళ్ళో నువ్వు దీని గురించి పట్టించుకోలేదు కానీ పందెం ఆగింది. 6 జతలు
ఫ్రెండ్స్, వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి.
నేను
మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది.
చూసి లేని ఏదన్నా పట్టి రాస్తే ఎవరో ఒకరు మీకు తీసుకొస్తారు. కూరగాయల పట్టి అయితే
కోర్టులో అయితే ఎటువంటి మార్పు లేదండి.
పోతారుగా.
పట్టా కప్పినారు.
ఇంకా ఏదో చిక్కలు పెట్టాలి
కోర్టు అయితే బాగానే ఉంది.
ఏదైతే చెప్పింది నీకు అవసరమైనవి ఒక పట్టి రాస్తే మన్నం సుబ్బారావు ఎవరిని వాడు పంపిస్తాను, తీసుకొచ్చి నీకు ఇస్తాను. అంటే భారీ ఎత్తులో అయితే ఉండదు.
కోర్టులో ఎటువంటి మార్పు లేదు.
నీ మ్యాచ్ సుమారుగా 100-150లో ముగిస్తుంది. మామూలు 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 చెప్తే మ్యాచ్ 100-150
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి.
నువ్వు వాడికి వచ్చి రాగానే నీకు చెబుతాను.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.